హాయ్ అండి, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు గారెల రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అయితే గారెల రెసిపీయే కదా అని ఎవరు స్కిప్ చేయకండి. ఇప్పుడు మనందరం చేసుకుంటున్నటువంటి మిక్సీ గ్రైండర్లో రుబ్బిన గారెలు కాదు, మనకంటే ముందు మన అమ్మలు, అమ్మమ్మలు, నాన్నమ్మలు ఎప్పుడు కూడాను రోట్లో రుబ్బే గారెలు చేసేవారు కదా. ఆ గారెలు అరోమా అయినా టేస్ట్ అయినా భలే ఉండేదన్నమాట. సామెత చెప్పినట్లు వింటే భారతం వినాలి, తింటే గారెలే తినాలి అన్నట్టు మనం ఈ గారెల్ని నాటుకోడితో తింటుంటే ఉంటుంది, అబ్బబ్బా ఇంకా చెప్పక్కర్లేదనమాట. అలాంటి గారెల్ని ట్రెడిషనల్గా చేసి చూపించాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వాళ్ళైతే ఒక లైక్ చేసుకోండి. ముందుగా గారెల కోసం గల్లుప్పు, పచ్చిమిర్చి, అల్లం రెడీగా పెట్టుకోండి. అలాగే పొట్టు ఉండే మినప్పప్పు అయితే చాలా బాగుంటాయి గారెలకి. ముందే మూడు గంటల ముందు నానబెట్టేసి పొట్టంతా తీసేసి దాన్ని రోట్లో వేసుకోవాలన్నమాట. వేసేటప్పుడు అసలు వాటర్ ఏమీ ఎక్కువ లేకుండా చూసుకోండి, డ్రై డ్రైగానే ఉండాలన్నమాట. అలాగే రుబ్బుతున్నప్పుడు కూడాను అసలు వాటర్ వేయకండి. మనం వేస్తున్నప్పుడు కాస్త కోస్తో పడిన వాటరే సరిపోద్ది అనమాట. ఇలాగ రుబ్బుతూ ఉంటే కాసేపటికి నలిగిపోతూ ఉంటుంది. చూసారా, ఈ కన్సిస్టెన్సీకి రావాలి అంటే లైట్గా పప్పు కనిపిస్తూ ఉండాలన్నమాట. అలాంటప్పుడు గల్లుప్పు, పచ్చిమిర్చి, అల్లం వేసేయండి. వేసేటప్పుడు అల్లం కానీ కాస్త పెద్దదిగా ఉంది నలగట్లేదే అంటే పైనున్న ఆ రాయిని కొంచెం లిఫ్ట్ చేసేసి అల్లం ఇలా దంచి కొడితే సరిపోద్ది, ఈజీగానే నలిగిపోద్ది అనమాట. అలాగే ఉప్పు వేసాం కాబట్టి మన గారెల పిండి అనేది కొంచెం లూజ్ అవుద్ది. చూసుకొని అవసరం అనిపిస్తేనే వాటర్లో చేయి ముంచేసి అప్పుడు రుబ్బుకోండి, కానీ ప్రతిసారి వాటర్ అయితే వేసేయకండి, లూజ్ అయిపోద్ది అనమాట పిండి అనేది. ఇలాగా వీడియోలో చూపించినట్లు ఇలాగ ఈ కన్సిస్టెన్సీలో మెత్తగా రుబ్బుకోండి. అలాగని పలుకు లేకుండా ఉండాలి, మరీ లూజుగా కూడా రుబ్బుకోకూడదు అనమాట. ఇలా బాగా నలిగిపోయిన తర్వాత పిండిని ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఇలా రుబ్బుకున్న ఈ పిండితో గారెలే కాదండి, అట్లు కూడా వేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటాయి. అదే పచ్చిమిర్చి, అల్లం ఇవేం వేయకుండా దోశలు కూడా వేసుకోవచ్చు, ఎంతో టేస్టీగా ఉంటాయి. రోట్లో రుబ్బిన దానికి మరి ఇంకా ఏది సాటి రాదనమాట, అంత టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మనకి గారెల పిండి అయితే రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ గారెలు వేసేసుకోవడమే అనమాట. గారెలు వేసుకోవడానికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా వేడిగా ఉండాలి. ఇప్పుడు మనం రుబ్బుకున్న పిండిలో కొద్దిగా ఉల్లిపాయలు, అలాగే కొద్దిగా జీలకర్ర, మీకు నచ్చితే కొత్తిమీర కూడా వేసుకొని వీటన్నిటినీ కలిపేయండి. కలిపేసిన తర్వాత నీటిలో చేయి ముంచండి. అలాగైతే గారెల పిండి మన చేతిలో నుంచి ఆయిల్లోనికి ఈజీగా పడిపోద్ది అనమాట. ఇలాగా కొంచెం కొంచెం పిండిని తీసుకొని మధ్యలో హోల్ పెట్టేసి గారెలు వేసుకోవడమే. అయితే గారెలు చేయడం అందరికీ వచ్చులండి, కాకపోతే ట్రెడిషనల్గా చేస్తున్నాం కాబట్టి చాలా చాలా బాగుంటాయి. ఒకసారి గుర్తు చేసుకోండి, మన వాళ్ళు మన పూర్వం ఎలా చేసేవాళ్ళు అనేది ఈ వీడియో చూస్తుంటేనే మీకు పాత జ్ఞాపకాలు గుర్తొస్తూ ఉంటాయి కదా.
ఇలాగా చేత్తో గారెలు వేయడం రాని వాళ్ళు ఒక కవర్ పైన పెట్టి వేసేయచ్చు, లేదనుకోండి ఫ్లాట్గా ఉండే గిన్నె పైన కూడా పెట్టేసి వేసుకోవచ్చు అనమాట. మీ వీలుని బట్టి గారెలను వేసుకోండి. ఇలా బాగా వేగిపోయిన తర్వాత తీసుకోవాలన్నమాట. గారెలు ఇలా బాగా వేగితేనే టేస్ట్ చాలా బాగుంటాయి, లోపల వరకు కూడా ఉడుకుతాయి. ఇలాగా వన్ బై వన్ అన్నింటినీ కూడాను ఇలాగే వేయించుకోండి. ఈ గారెలు అయితే బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే ఉంటాయన్నమాట. టేస్ట్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు, రోట్లో రుబ్బుకున్నాం కదా, ఆ ఫ్లేవర్ అనేది వేరేగా ఉంటుందన్నమాట. ఇలాంటి ట్రెడిషనల్గా చేసుకునే ఈ గారెల రెసిపీని మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసేసి మీకు నచ్చాయా లేదని కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోద్దు. అలాగే మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. ఉంటాను ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్.